రీసెంట్ గా మన గోపీచంద్ నుంచి వచ్చిన భీమా సినిమా బాక్సాఫీస్ దగ్గర సక్సెస్ఫుల్ గా 3 రోజులైతే కంప్లీట్ చేసుకుంది. ఈ సినిమాకి మాస్ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్సే వచ్చింది. కానీ ముఖ్యంగా ఏ సెంటర్స్ లో ఈ సినిమా ఆక్యుపెన్సీ అయితే డౌన్ అయిందనే చెప్పాలి. మాస్ ఆడియన్స్ కి ఈ సినిమా నచ్చినప్పటికీ కూడా కొన్ని ఏరియాల్లో ఈ సినిమా, ముఖ్యంగా నైజాం లాంటి మాస్ సెంటర్స్ లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్స్ ఉన్నప్పటికీ కూడా భీమా సినిమా టీం ఎటువంటి ప్రమోషన్స్ చేయకపోవడంతో సినిమా అయితే బాక్సాఫీస్ దగ్గర లాస్ అయ్యే అవకాశాలే చాలా ఉన్నాయి. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర భీమా సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే దాదాపు 12 కోట్ల వరకు షేర్ ని సాధించాలి. గోపీచంద్ కి ఉన్న స్టార్డమ్ కి ఇది ఈజీ టార్గెట్ అయినప్పటికీ కూడా బాక్సాఫీస్ దగ్గర భీమా సినిమాకి ఎటువంటి ప్రమోషన్స్ లేకపోవడంతో ఫైనల్ రన్ లో ఈ సినిమా ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందో అని ఇండస్ట్రీ వర్గాలు సైతం భీమా సినిమా కలెక్షన్స్ పైన భారీ అంచనాలైతే వేస్తున్నాయి. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్స్ ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 1.17 కోట్లు, సీడెడ్ లో 64 లక్షలు, ఇంకా ఆంధ్రాలో 1.42 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు 3.24 కోట్ల షేర్ ని సాధించింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 2 రోజుల్లోనే 3.55 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా 7 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. ఇంకా సండే రోజు ఈ సినిమాకి మంచి నెంబర్సే వచ్చినప్పటికీ సోమవారం రోజు మాత్రం ఈ సినిమాకి దాదాపు 25% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. సినీ వర్గాల అంచనా ప్రకారం ఇప్పటి వరకు 5 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమా ఫైనల్ రన్ లో ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో 6 కోట్ల వరకు షేర్ ని సాధించాలి. భీమా సినిమా వర్కింగ్ డేస్ లో ఈ టార్గెట్ ని రీచ్ అవుతుందో లేదో చూడాల్సి ఉంది. భీమా సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.